జుల్కల్ గ్రామ నూతన సర్పంచ్గా ఎండి జుబేర్ ప్రమాణ స్వీకార మహోత్సవం. కంది మండలం జుల్కల్ గ్రామంలో స్థానిక ఎన్నికల్లో సత్తా చాటిన సర్పంచ్ ఎండి జుబేర్ తన పాలకవర్గంతో పాటు గ్రామ పంచాయతీ కార్యాలయంలో ప్రమాణ స్వీకార మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ జుల్కల్ గ్రామ ప్రజలకు ఇచ్చిన హామీలు అన్ని త్వరలోనే నెరవేరుస్తామని అన్నారు. గ్రామ పెద్దలు ప్రభుత్వ సహకారంతో గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ కొత్తగాడి లక్ష్మి, వార్డు సభ్యులు మహేందర్, లావణ్య, మహేష్, దుర్గమ్మ, దేవేందర్, మల్లేష్ గౌడ్, శివకుమార్, పర్వీన్, హైదర్, జలీల్, రఘురాం, జాహెద్, నయ్యూం, మహేష్ మరియు గ్రామ పెద్దలు, యువకులు, ప్రజలు పాల్గొన్నారు.
నుండి కొంచెం కొంచెం ముందుకు రా. నువ్వు నేను చూడండి, ఒక్క నిమిషం. నువ్వు కూడా నేను చూడండి, ఇక్కడ కెమెరా చూడండి, ఇక్కడ ఇటు పడతలేవు.
గ్రామానికి సంబంధించినటువంటి ఈ లోకల్ బాడీ ఎలక్షన్లో, గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి సర్పంచ్ ఎలక్షన్లో జుబేర్ గారిని అత్యంత భారీ మెజారిటీతో, దాదాపు 501 ఓటు మెజారిటీతో గెలుపొందినటువంటి విషయం జుల్కల్ విలేజ్ గ్రామానికి సంబంధించినటువంటి విషయం. పబ్లిక్ కొత్త మార్పును కోరుకున్నారు. ఆ మార్పు అనుగుణంగా అభివృద్ధి ధ్యేయంగా గౌరవ జుబేర్ గారి ఆధ్వర్యంలో, వారి ప్యానల్ ఆధ్వర్యంలో, వారి బాడీ ఆధ్వర్యంలో అభివృద్ధి ధ్యేయంగా ముందుకు సాగాలని చెప్పనని ఆలోచన విధానంతో ఈరోజు జుల్కల్ గ్రామ పబ్లిక్ ఇచ్చిన తీర్పు మాకు చాలా బాధ్యతని అప్పచెప్పింది. ఆ బాధ్యతని చిన్న పెద్ద తేడా లేకుండా అందరి సలహాలు సూచనలు తీసుకొని అభివృద్ధి ధ్యేయంగా ముందుకు సాగేటటువంటి కార్యక్రమంలో ఎక్కడ కూడా వెనకంజ వెయ్యబోనివ్వము అని చెప్పనని ఆలోచనతో ముందుకు సాగుతామని మనస్ఫూర్తిగా దేవుని నమ్ముతూ ముందుకు సాగే కార్యక్రమంలో ఎప్పుడూ వెన్నంటి ఉన్నటువంటి మా పబ్లిక్ మార్పు కోసం మమ్మల్ని ముందుకేసి వారు వెనకాల ఉన్నటువంటి కార్యక్రమంలో మేము ఎప్పుడు కూడా వారి నమ్మకాన్ని ఎప్పుడు కూడా వమ్ము చేయని దిశగా ఈ 5 ఏళ్ళు కష్టించి ఓటు ఎట్లా అడిగినామో బాధ్యతను అట్లా భుజాన వేసుకొని అభివృద్ధి ధ్యేయంగా ముందుకు సాగుతామని చెప్పనని, అది కూడా జుబేర్ గారి ఆధ్వర్యంలో అభివృద్ధిని ఇంకా ముందుకు పరిగెత్తిస్తామని చెప్పనని ఆలోచనతో మేము ముందుకుంటాం.
ప్రమాణ స్వీకార మహోత్సవానికి వచ్చినటువంటి గ్రామ ప్రజలు, పెద్దలు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.
ఈరోజు మా పైన ఉన్నటువంటి బాధ్యత చాలా పెద్దది. కుల మత వర్గాలకు అతీతంగా జుబేర్ భాయ్ నాయకత్వంలో ఎలాంటి ప్యానల్ కానీ పార్టీలు కానీ వర్గాలకు కానీ ఎలాంటి తావు ఇవ్వకుండా అందరినీ కలుపుకొని పెద్దలు చిన్నలు అందరూ సలహాలు సూచనలతోని ఇంతకుముందు పాలించిన పెద్దలు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళందరి సలహాలు సూచనలు తీసుకొని పాలనను సాఫీగా సాగిస్తామని చెప్పి అందరికీ తెలియజేసుకుంటూ, అదేవిధంగా అభివృద్ధికి సంబంధించి కూడా మా తోటి వార్డు మెంబర్లను అందరినీ కూడా కలుపుకొని వేరే ప్యానల్ అని కాకుండా, వేరే వర్గం అని కాకుండా, వేరే పార్టీ అని కాకుండా అందరం కలిసికట్టుగా అభివృద్ధిలో కూడా ఒకే నిర్ణయంతో ముందుకెళ్ళి అన్న నాయకత్వంలో మంచి పాలన సాగించాలని మేము కోరుకుంటూ, అన్న కూడా అందరికీ సహకరించాలి, అందరం కూడా అన్నకు సహకరించాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
ప్రజలకి మరియు ఈ ప్రోగ్రాంకి వచ్చేసిన అందరికీ, చిన్నోళ్ళకి, పెద్దలకి, యూత్లకు అందరికీ ధన్యవాదాలు చెప్తున్నా. నేను ఇవాళ నుంచి సర్పంచ్ ఛార్జ్ తీసుకున్నా కాబట్టి ఉన్న పెద్దోళ్ళ చిన్నోళ్ళు కాకుండా అందరితోని కలిసిమెలిసి నడుస్తాను. మరి కుల మతాల ఏ లొల్లి లేకుండా ప్రతి ఒక్కరికి నా వాడు అనుకుంటా, నా గుండెలో పెట్టుకుంటా చూసుకుంటానని మరి చేస్తున్నా. ధన్యవాదాలు.